Happy Pongal and Bhoghi. 24 MDR kite festival మరి నా ఐదోసారి చేసుకోవడం జరుగుతున్నది. లాస్ట్ టైం మనకి ఈ కైట్ ఫెస్టివల్ ఎక్కడ ఇబ్బంది కావద్దని చెప్పి మన గూడెం మదన్న మన గురించి కండక్ట్ చేసి మైత్రి గ్రౌండ్లో పెట్టడం జరిగింది. ఇది కేవలం ఒక స్పోర్ట్ లాగా తీసుకోవాలి, స్పోర్టివ్ స్పిరిట్ లాగా తీసుకోవాలి. ఎందుకోసం అంటే అందరికీ దాన్ని ఎఫర్ట్ చేయలేరు, అందరు దీన్ని మజా తీసుకోలేరు. కాబట్టి వీళ్ళందరూ ఒకటే మైండ్ సెట్ ఉన్న వాళ్ళని ఒక ప్లేస్కి తీసుకురావాల్సిందే మా కోరిక. లాస్ట్ టైం గూడెం మదన్నతో సపోర్ట్ చేసినది, ఈసారి మాకు విజయ్ అన్న మాకు ఈ మార్కెట్ కమిటీ గ్రౌండ్ ఇచ్చి ఎంకరేజ్ చేసి, లాస్ట్ 3-4 టైమ్స్ కూడా విజయ్ అన్ననే ఇచ్చినారు. ఈసారి కూడా ఇచ్చి మాకు చాలా ఎంకరేజ్ చేసినారు. ఇవాళ ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Winner, runner అవన్నీ కాదు, కానీ మనకి ఈ యొక్క స్పిరిట్ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ చాలా thank you. Organisers, MDR Yuvasena, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you, thank you.
Thank you so much. అలాగే.